అందరికీ నమస్కారం అండి నా పేరు పల్లవి నా తమ్ముడు శ్రీకృష్ణ ఉదయ పవన్ కుమార్ బాబుకి బ్లడ్ క్యాన్సర్ ఉంది శ్రీ శంకర క్యాన్సర్ హాస్పిటల్ బసవన్ గుడి బెంగళూరులో చూపిస్తున్నాము డాక్టర్ బిఎండి చేయాలన్నారు డాక్టర్ ఎస్టిమేషన్ ఎయిటీన్ ల్యాక్స్ ఇచ్చారు కానీ మా దగ్గర అంత అమౌంట్ లేదని నేను నారా ఓకేసారిని కూడా నేను హెల్ప్ అడిగాను సార్ వెంటనే రెస్పాండ్ అయ్యారు టువెల్ ల్యాక్స్ మాకు ఎల్ ఓసీ శాంక్షన్ చేయించారు ఓఎస్కే వరప్రసాద్ సార్ హాస్పిటల్తో మా కూడా అది నేనేం కట్టాల్సిన పని లేదు మేము చూసుకుంటామని అది కూడా మాఫీ చేయించారు మా హాస్పిటల్ వాళ్ళు ఎల్గోసీ యాక్సెప్ట్ చేయలేదు సార్ ఫస్ట్ అందుకే మాకు ఇంత ఇబ్బంది అయింది కానీ నారా లోకేష్ సార్ మాకు పర్సనల్ గా చూసి సార్ మా హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడి ఎల్గోసి ఒప్పుకునేలా సార్ మాకు హెల్ప్ చేశారు చాలా థ్యాంక్స్ సార్ నారా లోకేష్ కి సీఎం చంద్రబాబు సార్కి చాలా థ్యాంక్ యూ సార్ లైఫ్లో మా లైఫ్లో మా వరకు మంచి పొంది సార్ వాళ్ళు సర్వీస్ లైఫ్ మంచి సార్